హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అన్న ఎలా ఉన్నారు అంటూ బాలు వేగంగా దగ్గరకు రావడంతో ఎలా ఉన్నావురా అంది అవని బాలుని చూసి. బాగున్నా అక్క, అమ్మ కూడా వచ్చింది అన్నాడు వెనక్కి చూసి వాళ్ళ అమ్మని పిలుస్తూ బాలు. మొహాన బొట్టు లేకుండా కాటన్ చీరని భుజం చుట్టూ కప్పుకొని ఉన్న బాలు అమ్మని చూసి అక్కడున్న అందరి మనసులు బరువెక్కాయి. లక్ష్మి, శారద, బాలు అమ్మ దగ్గరికి వెళితే బాలు అసలేమైందిరా అన్నాడు రామ్. నాన్న ఆరోగ్యం గురించి మీకు తెలుసు కదా అన్న, ముందు నుంచే బాలేదు. అందులో సొంత ఇల్లు పొలం పోయిందన్న దిగులుతో ఊరు ఖాళీ చేసిన నెలకే చనిపోయారు అంటూ బాలు కారుతున్న కన్నీళ్లను తుడుచుకోవడంతో బాధపడకురా అని బాలు వెన్ను నిమిరాడు రామ్. మీరిక్కడే ఉంటున్నారా అని బాలుకి వాళ్ళ అమ్మకి నీళ్లు ఇచ్చింది అవని. లేదక్కా, కరీంనగర్లో ఉన్నాం. ఉద్యోగం కోసం ఇక్కడకు వచ్చా. ఈ మధ్య తీసుకున్న ఫోన్లో సోషల్ మీడియాలో మిమ్మల్ని చూశాను. అమ్మ వద్దన్నా కూలీ పనులకు వెళ్తుంటే ఇక్కడికి తీసుకొచ్చాం అన్నాడు బాలు. మీకు ఇల్లు పొలానికి డబ్బు ఇచ్చారు కదా అంది రామ్ వాళ్ళ దగ్గర పని చేస్తున్న ఒక ఆవిడ మాట్లాడుతూ. డబ్బు ఉందని ఎన్ని రోజులు కష్టపడకుండా కూర్చుంటాం పిన్ని, కూర్చొని తింటే కొండలే కరుగుతాయి కదా అని బాలు అనడంతో అక్కడ పనిచేసే ముగ్గురు ఆడవాళ్ళు కూడా ఆ ఊరి వాళ్ళే అవడంతో బాలు కోసం చాలా బాధపడ్డారు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా అని రామ్ అడగడంతో ఇక్కడ మీరు ఉన్నారు కదా, అమ్మ కూడా మీకు సహాయంగా పనిచేస్తుందన్నా, నేను అమ్మ గురించి భయపడాల్సిన అవసరం ఉండదు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడంతా అమ్మ ఏం చేస్తుందనే భయంతో ఉంటాను అన్నాడు బాలు. మీరు ఉండేది కరీంనగర్లో కదరా అని శరత్ అనడంతో ఇక్కడ ఇల్లు చూస్తున్నా పెదనాన్న, మీరు ఉంటే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అని బాలు అనడంతో సరే అన్నాడు రామ్. ఇద్దరికే కాబట్టి చిన్న ఇల్లు చూసుకొని వారం రోజుల్లో అక్కడి నుంచి ఖాళీ చేసుకొని వస్తానని చెప్పి ఫోన్ చేసి రామ్కి విషయం చెప్పాడు బాలు. బాలు అక్కడి నుంచి వెళ్ళాక అందరూ బాధపడినా అవని మాత్రం దిగులు పెట్టుకుంది తనలోనే. ఏమైందే అన్నాడు సరిగ్గా తినని అవనిని చూసి. ఏం లేదు అని అవని వెళ్ళిపోవడంతో బాలు గురించి ఆలోచిస్తున్నావా అన్నాడు రామ్.
దేవుడు ఎందుకు ఇలా చేస్తాడురా? ఎక్కడో ఉన్న ఇద్దరిని ముడేసి వాళ్ళకి బంధాలిచ్చి మధ్యలోనే మనుషులని దూరం చేస్తాడు అంది అవని. జీవితం అంటే అంతే అవి. అందుకే బ్రతికి ఉన్నంత వరకు ఈ కోపాలు ద్వేషాలు కాకుండా సంతోషంగా ప్రేమతో నచ్చిన వాళ్ళతో బ్రతికేయాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు అంటున్న రామ్ని హత్తుకొని ఈ క్షణం నుండి దేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నారా, నీ ఊపిరి ఆగిపోయే ముందే నా ఊపిరి ఆగిపోవాలని అంది అవని. అవి మెంటల్ లాగా మాట్లాడి నాకు కోపం తెప్పించకు అంటూ అవనిని వదిలి కోపంగా చూశాడు రామ్. తనకు దూరం జరిగిన రామ్ని హత్తుకొని నిజంరా, నువ్వు దూరమైతే బ్రతికే ధైర్యం నాలో లేదు. ఆ ఆలోచన కూడా నాకు అవసరం లేదు. ఇప్పుడే కాదు ఎంత వయసు అయినా సరే ఈ రామ్ ఉంటేనే అవని ఉంటుంది. రామ్ లేడంటే అవని అంతకు ముందు నుంచే లేదని అర్థం అంటున్న అవని మొహం పైకి ఎత్తుతూ ఇప్పుడు అవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నావే అన్నాడు రామ్. ఎందుకంటే ఏం చెప్పనురా, నువ్వు నిన్న శ్రీను అన్న వాళ్ళ పాప బర్త్డేకి వెళ్ళినంతసేపు నేనెంత నిన్ను మిస్ అయ్యానో కూడా నీకు తెలీదు. ఓకే ఓకే ఏడవకు అవి, మా అమ్మ కదూ, అందుకే ఎక్కువ ఆలోచించకూడదు ఏ విషయమైనా అని అవని మొహం డల్గా ఉండడం చూసి మూవీకి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళనే లేదు, ఇప్పుడు వెళ్దామా అన్నాడు రామ్. ఇప్పుడా? టైం చూసావా? అయినా మూవీకి వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు అంది అవని. వెళితే ఇంట్రెస్ట్ అదే వస్తుంది. పేరుకే హైదరాబాద్ వచ్చామనే కానీ బయటకే వెళ్ళడం లేదు ఇంతవరకు అని రామ్ అనడంతో ఈ టైంలో బాగుంటుందా అంది అవని. నీతో ఉంటే నాకు ఏదైనా బాగుంటుంది అని రామ్ అనడంతో సరేలే వెళదాం అంది అవని. నేను అమ్మ వాళ్ళకి చెప్పి వస్తాను, శారీ చేంజ్ చేసుకో అన్నాడు రామ్. ఏ శారీ బాలేదా అంది అవని. ఈ టైంలో శారీతో బైక్లో కంఫర్ట్ ఉండదు అని రామ్ అనడంతో సరే అంది అవని. రామ్ వెళ్ళి శారదా వాళ్ళకి చెప్పి వచ్చేలోపు టాప్ లెగ్గిన్ వేసుకుంది అవని. వెళ్దామా అని రామ్ అనడంతో హా అని తన చున్నీ తీసి వేసుకుంటూ డోర్ లాక్ చేసి రామ్తో వెళ్ళింది. మూవీకి వెళ్దామా రైడ్కా అని రామ్ అడగడంతో మూవీకి ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదురా అని రామ్ బైక్ స్టార్ట్ చేయడంతో బైక్ ఎక్కి రామ్ చుట్టూ చేతులు వేసింది అవని. అవి ఇప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి నాకు కోపం తెప్పించకు అని అవని చేతిపై తన చేతిని వేసి నిమిరాడు రామ్.
ఏమన్నా తింటావా? అని రామ్ అడగడంతో వద్దు అని మెయిన్ రోడ్ పైకి రావడంతో అక్కడున్న వెహికల్స్ చూసి ఏంటిరా ఈ టైంలో కూడా ఇంత ట్రాఫిక్ అంది అవని. చాలా మందికి వర్క్స్ ఇప్పుడే అవుతాయి. కొంతమంది నైట్ షిఫ్ట్స్కి వెళ్తుంటారు. ఎవరి బ్రతుకు వాళ్ళది అని రాము చెప్పడంతో నిజమే ఈ సిటీలలో ఉద్యోగాలంటే కష్టమే అని ఇవన్నీ ఎలా తెలుసురా నీకు అంది అవని రూట్ని చూస్తూ. కొరియర్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎందుకు లేట్ అవుతుందో అడిగావు కదా, ఇప్పుడు అర్థమైందా? ఈవినింగ్ ఇంకా ఎంత ట్రాఫిక్ ఉంటుందో ఒక్కో ఆటో వాడు ఒక్కో రూట్లో తీసుకొస్తాడు. అప్పటి నుంచి గుర్తు పెట్టుకుంటున్నా అని రామ్ అనడంతో టూ ఇంటెలిజెంట్ ఫెలో అని మాట్లాడుతూ రోడ్లు చుట్టేశారు ఇద్దరు. అది ఇది అని చెబుతూ చూపిస్తూ నవ్వుతున్న అవని ఫేస్ మిర్రర్లో నుంచి చూసి రిలీఫ్గా ఫీల్ అయ్యాడు రామ్. రామ్ చార్మినార్ రా అని ఆనందంగా చూస్తూ చుట్టూ మిరుమిట్లు గొలిపే లైటింగ్స్ని చూస్తూ షాపింగ్ చేద్దామా అంది అవని. సదా నీ సేవలో అంటున్న రామ్ భుజంపై ఒకటేసి బైక్ దిగి రామ్ చేతిని చుట్టేసి అన్నింటినీ చూస్తూ తన పెదవులను మాత్రమే కాకుండా కళ్ళల్లో కూడా నవ్వు పలికిస్తున్న అవని ఆనందాన్ని చూసి రామ్ మనసు నిండిపోయింది. అన్నీ బాగుందని చూస్తుంది కానీ ఏమీ కొనకుండా చివరికి తన కోసం లక్ష్మీ శారదల కోసం గాజులు మాత్రమే తీసుకుంది అవని. అవి ఇలా రా అంటూ తనకు నచ్చిన షార్ట్ డిజైన్ నల్ల పూసలు చూపించి అది తీసుకొని నచ్చిందా అన్నాడు రామ్ అవనికి చూపిస్తూ. ఈ గోలలో నాకు కనిపించలేదు, నీకెలా కనిపించాయి? చాలా బాగుంది అంటూ అవని వెనక్కి తిరగడంతో అవని మెడలో వేసి హుక్ పెట్టి అమౌంట్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఇద్దరు. కొంత దూరం వెళ్ళాక చాట్ బండి దగ్గర రామ్ బైక్ ఆపడంతో దిగకుండా కూర్చుంది అవని. అన్న ఓ ప్లేట్ సమోసా చాట్ అని అవనిని చూశాడు. ఆమె చూపులు తన వెనుక సైడ్ ఉండడంతో వెనుక చూశాడు రామ్. Jeans, T shirts, skirts, tops, లెగ్గిన్స్లలో స్టైల్గా రకరకాల డ్రెస్లలో ఉన్న అమ్మాయిలని చూసి అవనిని చూశాడు. టాప్ లెగ్గిన్ పై నీట్గా టూ సైడ్స్ చున్నీ వేసుకొని చేతులకి మట్టి గాజులు అల్లినా కూడా నడుము వరకు ఉన్న పొడవు జడ, నుదుటిన తిలకం, పాపిటిలో కుంకుమ, మెడలో పసుపు దారం ఇప్పుడు తను కొత్తగా వేసిన షార్ట్ లెంత్ నల్ల పూసల చైన్లో తన కళ్ళకి నిండు రూపంతో కనపడింది అవని. వాళ్ళనెందుకే అలా చూస్తున్నావు అన్నాడు రామ్ స్పూన్తో చాట్ అవనికి తినిపిస్తూ.
నీకెలా ఉంటే ఇష్టం రామ్? అంది అవని. రామ్ సీరియస్గా అవనిని చూసి ఎలాగా అంటే నాకేం తెలుసే, నువ్వెలా ఉన్నా నాకు ఇష్టమే. డ్రెస్ల గురించి అయితే నేనెప్పుడూ ఆలోచించలేదు. హాఫ్ శారీస్, శారీస్ ఇవైతే ఇష్టము అన్నాడు రామ్. ఎందుకు ఇష్టం అంటే నీ చేతి కంఫర్ట్ కోసమా అంది అవని తన నోట్లోకి వెళ్తున్న స్పూన్ రామ్కి పెడుతూ. రెండు స్పూన్స్ తిని మొత్తం అవనికే తినిపించేశాడు రామ్. వెంటనే రామ్ అక్కడి నుంచి స్టార్ట్ అవ్వడంతో టైం ఎంతరా అంది అవని రామ్ వీపుపై మొహం ఆనిస్తూ. ఒకటి దాటిందే, ఇంటికి వెళ్దామా అన్నాడు రామ్. హా అని అవని అనడంతో పెట్రోల్ అయిపో వస్తుందే బాబు అని రామ్ అన్నాడు. ఎలాగో అయిపోయింది బైక్ నెట్టమని చెప్పలేదు అంటున్న అవని మాటలకు నవ్వుకుంటూ బైక్ ఆపాడు రామ్. ఏంటిరా నిజంగానే పెట్రోల్ అయిపోయిందా అంది అవని బైక్ దిగుతూ. కాదే బాబు అని తన పాకెట్లో ఉన్న క్యాడ్బరీ తీసి అవని చేతిలో పెట్టాడు రామ్. ఇదెప్పుడు తీసుకున్నావురా అంటూ రామ్ చేతిలో క్యాడ్బరీ తీసుకొని దూరం జరుగుతున్న అవని నడుము పట్టి తన పైకి లాక్కొని వెంటనే ఆమె పెదవులని అందుకున్నాడు రామ్. సడన్గా రామ్ ముద్దు పెట్టడంతో షాక్ అయిన అవని ఎవరైనా చూస్తారేమో అనే టెన్షన్తో రామ్ని దూరంగా తోసింది. రామ్ ఎవరైనా చూస్తే అంది అవని కోపంగా. నీ పిచ్చి మొహందానా, అవేవి నేను గమనించలేదనుకుంటున్నావా అని మళ్ళీ అవనిని తన పైకి లాక్కున్నాడు రామ్. చుట్టూ చీకటిలో రోడ్కి కొంచెం సైడ్లో ఉన్న అవని భయంగా ఉన్నా తనతో రామ్ ఉన్నాడన్న ధైర్యంతో ఆ భయాన్ని బయట పెట్టలేదు. బైక్ పై అవనిని ముందు కూర్చోపెట్టుకొని ఆమె పెదవులు అందుకున్నాడు రామ్. ఒక చేతిలో క్యాడ్బరీని పట్టుకొని ఇంకో చేతిని రామ్ మెడ చుట్టూ వేసింది అవని. ఎంత కష్టంగా దూరంగా ఉన్నానో తెలుసా అన్నాడు రామ్ అవని పెదవులు వదిలి. ఎందుకురా అంత కష్టం, ఇంటికి వెళ్ళే వాళ్ళముగా అంది అవని. నో బుజ్జి, నీ కళ్ళల్లో కనిపించే ఆనందాన్ని దూరం చేయలేను అని అవని చెంపపై ప్రేమగా చేతిని వేసి నిమిరాడు రామ్. లవ్ you రా ఇడియట్ అని రామ్ బుగ్గపై గట్టిగా కొరికేసింది అవని. లవ్ you two రాక్షసి, నువ్వు లేకపోతే నా జీవితం జీరో అని అర్థమైంది అంటున్న రామ్ పెదవులపై ముద్దు పెట్టి వెంటనే దూరం జరిగి ఇంకెప్పుడూ అలా మాట్లాడకు అంది అవని. మీ ఆజ్ఞ అని రామ్ తల వంచడంతో నిజంగానే ఈడియట్ వీరా అని రామ్ని హత్తుకుంది అవని. మరో గంట తర్వాత ఇంటికి చేరిన ఇద్దరూ తమతో తెచ్చిన వస్తువులని టేబుల్ పై పెట్టారు. ఇలా మిడ్ నైట్ రైడ్ చాలా బాగుందిరా అని చున్నీ తీసి పక్కకు వేసి అద్దం ముందు నిల్చొని ఉన్న అవనిని లిఫ్ట్ చేశాడు రామ్.